నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. చాలు. మిగతా వాళ్ళ
గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, జై బీజేపీ.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఏ గట్ల కాదు, ఆడికి పోయినాక.
అన్నిట్లల్లా అన్నిట్లల్లా తీస్తాను.
రెండు సెల్లు ఉన్నదా?
భారత ప్రభుత్వం జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో గౌరవనీయులు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి నాయకత్వంలో జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఈ దేశంలో ఏదైతే జీఎస్టీలో నాలుగు స్లాబ్లను రెండు స్లాబులుగా కేవలం ఈ దేశంలో ప్రతి వస్తువు మీద 5%, 18% రెండు స్లాబ్లను కేటాయిస్తూ సామాన్య ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, ఎవరైతే రైతాంగానికి, ఎవరైతే మరి సామాన్య ప్రజలు ఉంటారో వారందరికీ ఊరట కలిగించే విధంగా వస్తువులపైన జీఎస్టీ అనేది తగ్గించడం మూలంగా ఈరోజు చాలా మంది ప్రజలు దీనివల్ల లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రానికి పాలాభిషేకం చేసి మరి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి అనేక రకాలుగా పాల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన 5% ఏదైతే ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో ఆరోగ్య బీమా పాలసీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పూర్తిగా పన్ను ఎత్తివేస్తూ 0% ట్యాక్స్ తోని ఈరోజు ఆరోగ్య బీమా పాలసీలు చేసుకునే విధంగా మరి సామాన్య ప్రజానీకానికి లబ్ధి చేకూరే విధంగా ఈరోజు జీఎస్టీలో పన్ను విధానాలు తీసుకురావడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువుల పైన గతంలో 12% ఉండేది, కానీ ఈరోజు మరి ల్యాప్టాప్లు కానీ టీవీలు కానీ వాటిపైన 5% ఇంట్రెస్ట్తో ఈరోజు జీఎస్టీ పన్ను కుదింపు చేయడం జరిగింది. అలాగే వ్యవసాయ పరికరాలు కనుక చూసుకున్నట్టయితే రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఈరోజు స్ప్రింక్లర్లు కానీ ట్రాక్టర్లు.